జేఆర్సిఎం. నా పేరు ఎండి రఫీక్. మాది పరకాల మండల్, విలేజ్ హైబత్పల్లి. నేను ఆర్సిఎంలో వైటల్ పిన్ ఓపెనర్గా ఉన్నాను. నేను ఆర్సిఎంలో కన్సల్టింగ్ ప్లాన్ ఐదు వేలు నెలకు బీవీ, అనగా నా నెలకు పన్నెండు వేల రూ అనగా నెలకు ఆరు నెలలకు పన్నెండు వేల రూపాయల సామాన్లు ఆరు నెలలు వరుసగా కొనుగోలు చేసినందుకు నాకు ఎనిమిదవ నెలల ఇరవైవ తేదీ నాడు నాకు ఐదు వేల రూపాయలు సామాన్ సామాన్లు ఉచితంగా తీసుకున్నాను.
బండి ఏదన్నా వస్తే మీదికేమో నీళ్ళకు ఈ
కానీ బయట కొనుగోలు కొనడం వలన నాకు ఏ సామాన్లు ఉచితంగా రాలేదు. కానీ ఆర్సిఎంలో వస్తువులు కొనడం కొనడం వలన నాకు సామాన్లు ఉచితంగా వచ్చాయి. ఈ దీంతో రెండో నెల, రెండోసారి.